కేదార్ దాత్రి కౌశికి అందరూ గుడికి వచ్చి ఉంటారు కౌశికి బాబుని ఎత్తుకుని వెళ్తూ ఉంటే ఆదిలక్ష్మి అంతా చూస్తూ ఉంటుంది చాటుగా ఇద్దరు రౌడీలు ఒక లేడీతో మాట్లాడుతూ ఉంటుంది ఏం జరిగిందో ఆ కౌశికి తేరుకునే లోపలే కౌశికి చేతిలో ఉన్న బిడ్డను మీరు కిడ్నాప్ చేసి తీసుకురావాలి అసలు ఏం జరిగిందో తెలియక కౌశికి ఏడుస్తూ కుప్పకూలిపోవాలి బాబుని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావాల్సిందే ప్లాన్ అంతా గుర్తుంది కదా అని ఆదిలక్ష్మి చెప్తూ ఉంటుంది అలాగే మీరు చెప్పినట్లే చేస్తామమ్మా అని ఆ రౌడీలు ఆ లేడీ రౌడీ ముగ్గురు కూడా వెళ్తూ ఉంటారు ఆదిలక్ష్మి చీరకొంగుని ముసుగుగా కప్పుకొని చాటుగా ఎలా కిడ్నాప్ చేస్తున్నారా అని చూసుకుంటూ ఉంటుంది కౌశికి బాబుని ఎత్తుకొని వెళ్తూ ఉంటే ఒకతను వచ్చి కావాలని కౌశికి డాష్ ఇస్తాడు ఈ లోపల ఇంకొకరు కౌశికి ముఖంపై కారం పొడి చల్లేస్తారు ఇంకొకరేమో చేతిలో ఉన్న బాబుని లాక్కు వెళ్ళిపోతూ ఉంటారు దాంతో కౌశికి ఏ ఎవరు మీరు నా బాబు నా బాబు అని గట్టిగట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది ఈ లోపలే వాళ్ళు బాబుని ఎత్తుకుని పరుగులు పెడుతూ వెళ్తూ వెళుతూ ఉంటారు ఎస్ అనుకున్నదే జరిగింది వీళ్ళు బాగా చేస్తున్నారు అని ఆదిలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఒక్కసారిగా కౌశికి నా బాబు నా బాబు జగదాత్రి కేదార్ పిన్ని బాబాయ్ అని కేకలు పెడుతూ ఉంటుంది అందరూ ముందు వెళ్తున్న వాళ్ళు ఒక్కసారిగా కౌశికి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు వదినా వదినా ఏమైంది అని దాత్రి కేదార్ ఇద్దరు అడుగుతూ ఉంటారు నా బాబు నా బాబుని ఎవరో కళ్ళల్లో కారం పడి కొట్టి బాబుని ఎత్తుకెళ్ళిపోయారు నా బాబు నా బాబు అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది అక్క నువ్వు వాగక్క మేము తీసుకొస్తాము పదదాత్రి అని దాత్రి కేదార్ పరుగులు పెడుతూ ఉంటారు అమ్మ కౌశికి బాధపడకు బాబు ఎక్కడికి పోడు జగదాత్రి కేదార్ వెళ్ళారు కదా అని సుధాకర్ ధైర్యం చెప్తూ ఉంటాడు ఇంకా కౌశికి బాగా ఏడుస్తూ ఉంటుంది స్వామి మా అక్క కొడుకు చావుతో గెలిచి ఈ భూమి మీదకి వచ్చాడు మా అక్క కొడుకుకి ఏమీ కాకుండా తండ్రి అని కేదార్ దేవుణ్ణి వేడుకుంటూ వెతుకుతూ ఉంటే బాబెక్కడా బాబెక్కడా అని దాత్రి వేరొక వైపు వెతుకుతూ ఉంటుంది కేదార్ వేడుకోవడంతో దేవుడి దగ్గర నుండి ఒక వెలుగు బాబులోనికి వెళ్ళినట్లు మనకి చూపిస్తూ ఉంటారు రౌడీ విధవా బాబుని ఎత్తుకుని పరుగులు పెడుతూ ఉంటే ఉన్నట్లుండి ఒక ఆవిడకి ఒక అమ్మాయికి దాశిస్తాడు ఇక ఆ అమ్మాయి కోపంతో రగిలిపోతూ వాడివైపు చూస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు